ఘటనలు యావత్ భారతదేశంలో బ్లాక్ డేగా వర్ణించవచ్చు. పార్లమెంట్లో అధికార పార్టీ పక్షము ప్రతిపక్ష పార్టీల గొంతు నొక్కడానికి అధికార పార్టీ ఈ పార్లమెంట్లో ఎవరు ఉండొద్దు, మేమే ఉంటాం, మాకు నంబర్ ఉంది, మేము అనుకున్న విధంగా చట్టాలు తయారు చేస్తాం, ఆ చట్టాలు ప్రజలకు సమ్మితమైన కాకున్నా మాకు సమ్మితం అని చెప్పి నమ్మి భారతదేశ చరిత్రలో మొదటిసారిగా డెబ్బై ఏడేళ్ల శాసన భారతదేశంలో నూట నలభై ఆరు మంది పార్లమెంటులను ఏకంగా సస్పెండ్ చేసి గెంటేసి బయటకు పంపించి వాళ్ళకు కావాల్సిన పద్దెనిమిది ఇరవై రెండు బిల్స్ పాస్ చేసుకోవడం ఘనత ఈ ఈ బీజేపీ ప్రభుత్వానికి. గత పదేళ్ళ నుంచి మతశక్తి పార్టీగైన బీజేపీ పార్టీ ప్రజలకు భ్రమ పెట్టి మతవాదాన్ని ఉసి ఉసిగొల్పి మతాలను వేరు చేసి భారతదేశాన్ని రెండుగా చీల్చి ఈ దేశాన్ని నంబర్లు తీసుకొచ్చి ఈరోజు పాలిస్తున్న భారత్ బీజేపీ ప్రభుత్వం భారతదేశ అస్తిత్వాన్ని మంటగలిపే కార్యక్రమంగా తీసుకొని ఈరోజు వాళ్ళు ఏకంగా నూట నలభై ఆరు మందిని బయటకు పంపించి చట్టాలు రూపొందించేసిండ్రు. చేసిండ్రు. నేను ఈ వేదిక నుంచి భారతదేశ సమాజానికి, ప్రధానంగా తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఏ రకంగా అయితే గతంలో నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఈ మధ్యకాలంలో ఓట్లేసి ఆ ప్రభుత్వం ఇచ్చిండ్రో అదేవిధంగా ఇప్పుడు సమాసనమైంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజాస్వామ్యంతో ఏకం కావాల్సిన అవసరం ఉంది. సిద్ధాంతాలు పక్కన పెట్టి కేవలం ఈ భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశ సమైక్యతను కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ చట్టాలను కాపాడాల్సిన అవసరం ఉంది. అన్నిటికీ మించి ఈ రోజు మన రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఒక కాంగ్రెస్ పార్టీ వాదిగా, భారతదేశ పౌరునిగా, ప్రజాస్వామ్యవాదిగా విజ్ఞప్తి చేస్తున్నా, సమాజం మొత్తం సమైక్యమే అవసరం ఉంది.
ఈ మతశక్త పార్టీ అయిన బీజేపీని పారదోలాల్సిన అవసరం ఉంది. నేను లేవను రా,
కాంగ్రెస్ సభ్యులతో సహా ఇండియా కూటమిలో ఉన్న
నిన్న అడ్డమైతే బట్ట ఇట్లా ముడుచుకుంటారు.
కాదు బే, నేను లేవను. వాళ్ళు ప్రెస్ మాట్లాడనీకి వాళ్ళు
నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేస్తూ వాళ్లను పార్లమెంట్ నుంచి బయటికి తోలిచ్చి చట్టాలను ఏకగ్రీవంగా వాళ్ళ సొంతం కొరకు ఉపయోగించుకున్న బీజేపీ ప్రభుత్వానికి తొందరలో ప్రజలు బుద్ధి చెప్పబోతా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.
పిలిస్తే ఆ మైక్ ఇస్తా.
ఇక్కడ మనం చూసినాం, రాష్ట్రంలో కానివ్వండి, కేంద్రంలో కానివ్వండి, ప్రజాస్వామ్యం అనేదే లేదు. తెలంగాణలో ప్రజాస్వామ్యం లేకపోతే ప్రజలు ఏం చేశారో అనేది మన కళ్ళ ముందర కనబడతా ఉంది. అంటే మొన్న ఎన్నికలలో ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని కేసీఆర్ గారు వారి ప్రభుత్వం తీసుకున్న సందర్భంలో ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పినారో, రాబోయే కాలంలో ఏప్రిల్ మే లోపల జరిగే పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఇండియా కూటమికి అదేవిధంగా ప్రజలు బీజేపీ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా, అదేవిధంగా ఇండియా కూటమికి భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉంది బీజేపీ పార్టీ.
నమస్తే.
అదేవిధంగా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ. ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా వాళ్ళు మాట్లాడే తత్వం ఉన్న ప్రజాస్వామ్యం లోపల ఒకేరు మాటలే వినాలి, వేరే వాళ్ళు వింటే అనగదొక్కుతామనే విధంగా బీజేపీ ప్రభుత్వం కానీ బీజేపీ పార్టీ కానీ అనుసరిస్తుంది. కాబట్టి దానికి నిరసనగా మా ఏఐసిసి ఈరోజు పిలిపించిన మేరకు మహబూబ్నగర్ జిల్లా వాసులం మొత్తం ఇక్కడ తెలంగాణ కూడల్లో ఈరోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాము.
ఇవాళ బీజేపీ ప్రభుత్వం దేశంలోనే కూని చేస్తా ఉంది. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకబడినటువంటి ఒక ప్రజాప్రతినిధులను పార్లమెంట్లో ప్రశ్నించకుండా గొంతు నొక్కడం అనేది నిజంగా ఇది బీజేపీకి చీకటి రోజులని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఒకటే చెప్పదలిచాం, బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా పతనమైందో దేశంలో కూడా బీజేపీ ప్రభుత్వాన్ని పతనం చేయడానికి ఇండియా కూటమిగా మేమందరం ఐక్యమై మేము పోరాటాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే పదమూడు తారీఖు నాడు నిరుద్యోగులు పార్లమెంట్లోకి చొచ్చుకెళ్లడాన్ని దాన్ని ప్రశ్నించడం వల్లనే ఇవాళ వీళ్ళని సస్పెండ్ చేస్తా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏది ఏమైనా కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే వ్యవస్థ కేవలం ప్రజలకు మాత్రమే ఉంటుంది, కానీ దాన్ని బీజేపీ సాకుగా తీసుకొని పార్లమెంట్లో ఎవరిని మాట్లాడనీయకుండా ప్రతి ఒక్కరిని గొంతు నొక్కడం, ఇవాళ నూట నలభై ఆరు మందిని నిన్నటి వరకు సస్పెండ్ చేయడం అంటే నిజంగా పార్లమెంట్ చరిత్రలో సిగ్గుచేటని తెలియజేస్తూ.